Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఓన్లీ సిస్టర్లు మాత్రమే వెళ్తారు కదా!
ఆ!
నర్సులు మాత్రమే లోపలికెళ్తారు కదా!
అవును.
ఇంకా అంటే మీ పైన ఉండే డాక్టర్లు, డ్యూటీ డాక్టర్స్ ఇంకా వాళ్ళు వెళ్ళరు కదా!
ఆహా! అహా! వెళ్ళరు.
వాళ్ళకి తెలుసా ఇది ఈ ఈ విషయాలు?
ఆ! తెలుసు.
ఓకే. తెలిసినా తె తెలియనట్టుంటారా?
హ్మ్.
వాళ్ళు పట్టించుకోరింకా.
పట్టించుకోరు.
అసలు వాళ్ళకి కలెక్షన్ గురించి సంబంధం లేదు.
సంబంధం లేదు.
హ్మ్.
జస్ట్ జరుగుతుందని తెలుసు.
కానీ జరుగుతుందని మాత్రం తెలుసు. ఆ! కానీ అంత తెలియకుండా ఎలా ఉంటారసల? తెలిసి కూడా.
అన్ <chuckles> వాళ్ళు ఇంగ మనీ వస్తుంది గదా అన్న.
హ్మ్.
ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్ సో
హ్మ్. అసలు ఈ ప్రాసెస్ ఎలా జరుగుద్ది? లోపలికెళ్తావు పేషెంట్ దగ్గరికి.
హ్మ్.
సమ్ ఏదో రీడింగ్స్ చూసుకుంటావు పేషెంట్ దగ్గర. అక్కడ నుంచి ఆహ్, పేషెంట్ బంధువుల్ని నువ్వే ప్రిపేర్ చేయాలా? లేకపోతే వాళ్ళు కొంచెం ప్రిపేర్డ్‌గా ఉంటారా?
మనమే ప్రిపేర్ జేయాలి. వాళ్ళని టెంప్ట్ జేయాలి. ఇండైరెక్ట్‌గా టెంప్ట్ చేయాలి. ఇంకా చూసి నవ్వడం గూడా చేస్తే వాళ్ళు ఓకే అంటే ఇంకా పైన రెస్ట్ రూమ్స్ ఉంటాయి.
హ్మ్.
రెస్ట్ రూమ్స్ లేదా వాష్‌రూమ్స్ ఉంటాయి.
అర్థమైపోద్దా? అంటే ఈ హాస్పిటల్ వాళ్ళేమన్నా హింట్ ఇస్తారా?
ఆ! తెలుస్తది. హింట్ ఇస్తారు.
హ్మ్.
హాస్పిటల్‌లో. అంటే హాస్పిటల్ వాళ్ళు ఏమి ఇవ్వరు.
హ్మ్.
ఇంకా మేమే ఇండైరెక్ట్‌గా టెంప్ట్ చేయాలి.
హ్మ్.
ఏదైనా.
ఇంకా వాళ్ళతో మాట్లాడి వాళ్ళని కన్విన్స్ చేయాలి.
కన్విన్స్ చేయాలి. టెంప్ట్ చేయాలి.
హ్మ్.
ఇండైరెక్ట్‌గా నవ్వడం సమ్ సంథింగ్.
హ్మ్. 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 నీకు నువ్వొక నర్స్‌గా వచ్చావు. నీకసలు ఏం తెలీదు. ఇలాంటిది వాళ్ళు చెప్పిన తర్వాత కొంచెం <smacks lips> ఇప్పుడు నువ్వు మాట్లాడుతుంటే ఎలా షివర్ అవుతున్నావో ఆ విషయం చెప్తుంటే, ఆ టైంలో నీకు ఇంకా షివరింగ్ అనిపిస్తది కదా!
చాలా టెన్షన్.
ఆ! అది ఏమన్నా గుర్తుందా?
ఆ! చాలా టెన్షన్, చాలా భయమేసింది ఫస్టు.
హ్మ్.
ఇంకా తర్వాత తప్పలేదు.
అంటే ఆ క్షణం అసల నేను వచ్చిన జాబ్ ఏంటి? నేను చేస్తుంది ఏంటి అనిపించిందా?
అనిపిచ్చింది. అనిపిచ్చింది డ్రాప్ అవుదాం అనుకున్నా. కానీ ఇంకా అవ్వలేను గదా నేను.
ఎందుకు ఇంకా బయటికెళ్తే నీకు జాబ్ ఉంది కదా!
జాబ్ వారు రా ఆహ్, ఇవ్వరు.
అంటే దేనికి? అవును.
అంటే
ఇక్కడ ఇక్కడ జా జాబ్ చేస్తున్నావు. వేరే చోటుకెళ్ళి ఇంకో జాబ్ చేసుకుంటావు.
ఇప్పుడు ఈ హాస్పిటల్‌కెళ్ళానంటే వేరే హాస్పిటల్ వాళ్ళు అలో జేయరు. త్రీ, ఫోర్ హాస్పిటల్‌కెళ్ళాను.
హ్మ్.
కానీ not way vacancy లేదు. ఈ హాస్పిటల్‌కెళ్తే ఇంకా హాస్పిటల్‌కెళ్ళింది లేదు అనంటారు.
హ్మ్. ఆహ్, నాకు తెలిసి నువ్వు చెప్పిన దాని ప్రకారం నీ సాలరీ కన్నా నువ్వు ఎక్కువ సంపాదిస్తున్నావు.
ఆ!
అవునా?
ఆ!
అంటే ఒక మంత్‌లో నువ్వు ఎంత సంపాదించావు లా దాంట్లో హాస్పిటల్‌లో ఉన్నప్పుడు?
సెవెంటీ, సిక్స్టీ.
సిక్స్టీ కే వన్ మంత్‌లో సంపాదిస్తే, దాంట్లో మీకిచ్చే సాలరీ ఎంత వీళ్ళు?
మాకు ట్వంటీ థౌసండ్ ఇస్తారు సాలరీ.
హ్మ్.
ఇంకా ఫార్టీ థౌసండ్ ఇల్లీగల్.
వీళ్ళు నిన్ను ఫ్రీక్వెంట్‌గా నైట్ షిఫ్ట్‌లో ఇంకా వేయడానికి కారణం ఏంటి?
తక్కువ వర్క్ చేషినా, లేదంటే వాళ్ళు చెప్పినట్టు వినకపోయినా, వాళ్ళని ఎక్కువ తక్కువ మన్ తక్కువ పేషెంట్స్‌ని చూసుకున్నా ఎక్కువ ఇస్తారింకా.
అంటే మీతో పాటు ఇంకా వేరే వాళ్ళు కూడా ఉంటారు కదా! సిస్టర్సు.
ఆ! ఉంటారు.
వాళ్ళు ఎంత వరకు సంపాదించొచ్చు?
వాళ్ళు సంపాదిస్తారు. వాళ్ళు కూడా ఫిఫ్టీ, ఫార్టీ.
ఇప్పుడు లోపలికెళ్ళాక కస్టమరు ఎక్కువిచ్చే ఛాన్స్ ఉందా?
ఆ! ఇస్తారు.
అంటే హ్మ్. అది దేని మీద బేస్ అయి ఉంటది అంటే ఎట్లా?
అంటే వాళ్ళకి హ్మ్. మంచిగుంటే ఇస్తారెక్కువ.
హ్మ్.
వాళ్ళకి నచ్చితే.
ఇప్పుడు అంటే పర్ డేకి ఎంతో కొంత ఎక్స్‌ట్రా సంపాదిస్తున్నావు. ఒక పక్క జాబ్ ఉంది. మరి అది కంటిన్యూ చేయొచ్చు కదా!
అది అప్పుడండి. ఇప్పుడు మానేశాను.
హ్మ్. ఎందుకు మానేయాల్సొచ్చింది?
హ్మ్. అయిపోయింది. త్రీ ఇయర్స్ కంప్లీట్ అయింది.
హ్మ్.
మానేశాను. చాలా డేస్ అయితుంది. ఇప్పుడు వేరే హాస్పిటల్‌లో ఉన్నా. వేరే హాస్పిటల్ చూస్ చేసుకుంటున్నా ప్రశాంతంగా.
వాళ్ళు అడగలేదా? అంటే ఎందుకు మానేస్తున్నావు? ఏంటి అని?
ఆ! చాలా టార్చర్ చేసిర్రు. త్రీ ఇయర్స్ అయిపోయింది గదా!
హ్మ్.
బాండింగ్ అయిపోయింది. బాండ్ అయిపోయింది గదా!
హ్మ్.
ఇంకా త్రీ ఇయర్స్ అయిపోయింది గదా! ఇంకా అట్లా నేనెళ్ళేషిన బయటికి.
అంటే నీలాంటి ఒక ఆవిడని వదులుకోవాలని ఆళ్ళకి ఎలా అనిపించింది? కంటిన్యూ చెయ్యి అని చెప్పి ఎవరు ఫోర్స్ చేయలేదా?
చేశారు. చాలా రిక్వెస్ట్ చేశారు. చాలా టార్చర్ చేశారు.
హ్మ్.
ఇండైరెక్ట్‌గా. కానీ నాకిష్టం లేదు గదా!
హ్మ్.
ఇష్టం లేకుండా త్రీ ఇయర్స్ చేషిన. ఇంకా చేయననేసి డ్రాప్ అయిపోయాను నేను.
మంచిగా జ జాబ్ చేస్తున్నారు. పై ఎత్తున డబ్బులొత్తున్నాయి. హ్మ్. ఇప్పుడు ఖాళీగున్నప్పుడు ఎప్పుడన్నా అనిపించిందా అసలెందుకు మానేశా అని?
అహా! లేదు. అదొక పెద్ద నరకం అండి.
ఎందుకు?
ఇంకా ఏముంటాం ఇష్టం లేని ఇష్టం లేనప్పుడు అదొకవేళ ఆ బాండ్ ఎక్స్‌టెండ్ చేయాలనుకుంటే కో యాహ్! ఎప్పుడో చేసేదాన్ని.
హ్మ్.
కానీ చేయలేకనే కదా! ఫ్యామిలీ సపోర్ట్ ఫ్యామిలీతో ఫ్యామిలీ సపోర్ట్ లేక నాకింకా ఏం చేయలేకనే కదా! నేను చేశాను. అంతేగాని నాకిష్టం లేదు.
హ్మ్.
ఫుల్ హ్యాపీ నేను వదిలేసాక.
ఈ త్రీ ఇయర్స్‌లో ఈ త్రీ ఇయర్స్ పీరియడ్‌లో ఎవరన్నా మీ పెద్ద ఆఫీషియల్‌కి, మీ డ్యూటీ డాక్టర్స్ కాకుండా కొంచెం పై ఆఫీషియల్స్ అంటే మీ ఫ్లోర్ హెడ్ గాని, అలాంటి వాళ్ళకి ఎవరికన్నా మీరెళ్లి కంప్లెయింట్ చేసారా? ఇలా నా వల్ల కాదు, నాకు నైట్ షిఫ్ట్ ఎయకండి.
ఆ! చేశాను.
ఆ!
కంప్లీట్ చేశాను. కంప్లీట్ చేసినా పట్టించుకోరు గదా వాళ్ళు. వాళ్ళు బాండ్ వాళ్ళకి కావాల్సింది ఫిఫ్టీ పర్సెంట్. వాళ్ళు బా బాండ్ రాసుకున్నంక ఇంకేముండదు. ఏ ఎవరికి కంప్లెయింట్ చేసినా, ఎవరికి ఏ పై ఆఫీసర్ కంప్లెయింట్ చేసినా తీసుకోరు.
అంటే సరేలే పాపం వదిలేసేయండి ఆ అమ్మాయిని.
అహా! లేదు.
ఆహ్, ఆ అమ్మాయికి నైట్ షిఫ్ట్‌లు ఏయమాకండి. లేతే ఈ వన్ మంత్ నైట్ షిఫ్ట్‌లు ఏయమాకండి అని అన్న దాఖలాలు ఏమి లేవా?
అహా! లేదు. అహా! లేదు. ఒకవేళ నేనొక పర్సన్‌ని అయితే ఇంకా వేరే పర్సన్స్ ఉంటారు గదా!
హ్మ్.
నా రిక్వెస్ట్ చేసేవాళ్ళు.
కానీ నర్సులే వెళ్లి పేషెంట్‌ల బంధువుల దగ్గరికి వెళ్లి ఇలా వాళ్ళని రెచ్చగొడుతున్నారు. వాళ్ళతో ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారంటే ఎవరన్నా నమ్ముతారా?
నమ్మరు గానీ నిజమే అన్న ఇది. నేనే పెద్ద ఇన్‌స్పిరేషన్. ఆహ్, అదొక పెద్ద చెడు. అది నరకయాత్ర అసలు. అలాంటిది ఎవరు చేయొద్దని కోరుకుంటాను నేనైతే.
హ్మ్.
హ్మ్. ఇంకా అట్లా ఎవ్వరు కాకూడదు.
అంటే ఇక్కడ నువ్వు చెప్పాల్సిందేంటంటే హ్మ్. న నర్సింగ్ చేయొద్దంటావా? కొన్ని కొన్ని హాస్పిటల్స్‌కి ప్ర ఎళ్ళొద్దంటావా?
కొన్ని కొన్ని హాస్పిటల్‌కి ఎళ్ళకూడదు. ఎళ్ళకూడదు అన్న. చాలా హాస్పిటల్‌లో అయితుంది అసలు.
హ్మ్.
కొన్ని కొన్ని అని కాదు కానీ చాలా హాస్పిటల్సే అయితుంది ఇది. ఇదైతే ఇదంతా అయితే చాలా హాస్పిటల్సే అయితుంది. చాలా ఫేస్ చేసి నాలాంటి వాళ్ళు చాలా ఫేస్ చేస్తున్నారు.
ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టుగా ఒక మాటన్నావు. ఆహ్, హాస్పిటల్ నుంచి వెళ్ళిపోదాం అని ఫిక్స్ అయినప్పుడు అప్పుడు ఏమైంది?
నేను వెళ్ళిపోదాం అనుకున్నా.
హ్మ్.
కానీ ఆహ్, వాళ్ళు నేను వేరే వాళ్ళకి చెప్పేసానని టాపిక్ ఫోన్ ఇవ్వలేదు. ఇంకా చాలా టార్చర్ చేసిర్రు. నైట్ షిఫ్ట్ చ నైట్ షిఫ్ట్ వన్ వీక్ అయితే వన్ మంత్ చేసిర్రు.
హ్మ్.
ఇంకా వర్క్ చెప్పడం, చాలా సఫర్ చేయడం, చాలా టార్చర్ చేయడం చేసిర్రు.
హ్మ్.
అన్ని పనులు చెప్పేది.
హ్మ్.
నైట్ షిఫ్ట్స్ బాగా చేసేది. వన్ మంత్ దాకా చేసేది.
జనరల్‌గా అయితే సస్పెండెడ్ అలాంటివేమన్నా ఉంటాయా? వన్ వీక్ అట్లా ఉంటాయా?
అహా! అహా! లేదు.
హ్మ్.
వర్క్ ఎక్కువ చేస్తారు. ప్రెషర్ ఎక్కువ పెడతారు. ఇంకా ఎక్కువ హెవీ వర్క్స్ చెప్తారు.
హ్మ్.
ఏం పని అన్ని పని అన్ని పనులు చెప్తారు.
హ్మ్.
ఎక్కువ.
ఒక ఆహ్, బీఎస్సీ నర్సింగ్ స్టూడెంట్‌గా వచ్చి నర్స్‌గా బయటకు వెళ్ళావు.
హ్మ్.
సో, ఈ మధ్యలో ఆహ్, నీ ఎక్స్‌పీరియన్స్ ఏంటసల?
వెళ్ళే ముందు స్టార్టింగ్‌లో బానే వెళ్ళాను. కానీ ఆహ్, అక్కడికెళ్ళాక తెలిసింది నాకు ఇట్లుంటదని. ఒకవేళ ఉంటే అట్లా ఉంటుందని తెలిస్తే హాస్పిటల్‌కెళ్ళకపోదును కదా! మళ్ళీ ఎస్ ఆహ్, పాస్ అవ్వకుండా జాబ్ ఇచ్చి అంటే ఆహ్, <smacks lips> నాకు బెనిఫిట్ అనేసి వెళ్ళాను. కానీ నాకు ఇట్లా ఉంటదని అసలు ఎక్స్‌పెక్ట్ చేయలే నేను.
అమ్మ, మీరిందాక ఒక మాట చెప్తూ అన్నారు. ఇంతకుముందు నెలకి నలభై వేలు ఇచ్చేవాళ్ళం. తర్వాత వాళ్ళు పనిష్మెంట్ ఇచ్చి బ్యాక్ టు బ్యాక్ నైట్ షిఫ్ట్‌లేసి ఎనభై వేలు సంపాదించారని చెప్పి అన్నారు కదా!
ఆ!
సో, ఆ టైంలో అంటే ఆహ్, వాళ్ళతో ఆ ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉండేది? నైట్ షిఫ్ట్‌లో బ్యాక్ టు బ్యాక్ మీకు. ఇంతకుముందన్నా వీక్లీ వన్స్ <smacks lips> అలా పడుతుండేది కదా!
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.